చంద్రబాబు కోసం అతిరథ మహారథులంతా ఏపీకి తరలి వస్తున్నారు. తెలుగు స్టేట్స్ నుంచే కాదు, దేశ నలుమూలల నుంచి వీవీఐపీలు కేసరపల్లికి క్యూ కట్టారు. ఇప్పటికే అమిత్ షా, నడ్డా చేరుకోగా ఇవాళ గన్నవరంలో ల్యాండ్ కాబోతున్నారు ప్రధాని మోదీ. ఇక సినీ రంగం నుంచి సూపర్ స్టార్స్ అంతా తరలి వస్తున్నారు. దీంతో అందరి చూపు బెజవాడ వైపే మళ్లింది. గన్నవరం టు కేసరపల్లి వయా విజయవాడ అంటున్నారు ప్రముఖులు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ మొదలు కేంద్ర హోంమంత్రి Amit Shah, B J P chief and central minister J P Nadda వరకు, అటు సినిమా రంగం నుంచి మెగాస్టార్ చిరంజీవి మొదలు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ వరకు, పొరుగు రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా ఎంపికైన కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. ఒకరా ఇద్దరా వందల మంది వీవీఐపీలు, అతిరథ మహారథులు చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనబోతున్నారు. వీరితో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, మాజీ సీజేఐ ఎన్వి రమణ, ఇతర రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా కొనసాగుతున్న చిరాగ్ పాస్వాన్, నితిన్ గడ్కరీ, జితన్ మాంజీ, జయంత్ చౌదరి, అనుప్రియ పటేల్, రాందాస్ అథవాలే, ప్రఫుల్ పటేల్ ముఖ్య అతిథులుగా హాజరవనున్నారు. అలాగే మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్, తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం, మాజీ గవర్నర్ తమిళసై కూడా కేసరపల్లికి రానున్నారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, చిరంజీవి ఫ్యామిలీ, రజనీకాంత్, నారా, నందమూరి కుటుంబాలు ఇప్పటికే బెజవాడలో ల్యాండ్ అయ్యారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో గ్రాండ్ welcome అందుకున్న అమిత్ షా, నడ్డాలు ఆ తర్వాత చంద్రబాబు ఇచ్చిన ప్రత్యేక విందులో పాల్గొన్నారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ ఉదయం పదిన్నర తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కానున్నారు. అక్కడి నుంచి నేరుగా కేసరపల్లిలోని ప్రమాణ స్వీకార వేదిక దగ్గరకు చేరుకుంటారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు వేదికపై ఉండనున్న మోదీ ఆ తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఒడిశాకు బయలుదేరి వెళ్తారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవానికి ప్రత్యేక అతిథులు, వీవీఐపీలతో పాటు టీడీపీ కేడర్ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తోంది. దీంతో విజయవాడ, గన్నవరం, కేసరపల్లి ఈ మూడు ప్రాంతాలు కిటకిటలాడుతున్నాయి. తెలుగుదేశం నేతలు, కార్యకర్తల రద్దీతో ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో విపరీతమైన హడావిడి కనిపిస్తోంది. మరోవైపు బెజవాడ, గన్నవరం, కేసరపల్లి హై అలర్ట్ జోన్ గా మారింది. వీవీఐపీల రాకతో ఈ ప్రాంతమంతా ఖాకీల పహారాలోకి వెళ్లిపోయింది. హై సెక్యూరిటీతో పాటు చీమ చిటుక్కుమన్నా తెలిసేలా సీసీ కెమెరాలతో నిఘా పెట్టారు పోలీసులు.